అండ్ నువ్వు ఎంతమందిని ఇంట్రడ్యూస్ చేస్తావు డైరెక్టర్స్? నీ సినిమాతోటి స్టార్ట్ అయిన ఫస్ట్ ఫిలిం డైరెక్టర్స్ అందరూ కూడా ఆల్ are sensible directors.
Super director.
ఒక్కడు కూడా సెన్సిబిలిటీస్ లెవెల్లో మాత్రం టాప్ నాచ్ ఉన్నారు అంతా. సక్సెస్లు ఉంటాయి, పోతాయి. అది ఈ రోజు ఉన్నది ఈ రోజు ఈ ఫ్రైడే మంది కాదు, నెక్స్ట్ ఫ్రైడే మంది అన్నట్టే ఉంటుంది లైఫ్ ఎప్పుడు.
యా, అంతే.
బట్ వాళ్ళ సెన్సిబిలిటీస్ మేకింగ్ ఇది ఎట్లా ఐడెంటిఫై చేస్తావు అసలు అది?
అల్టిమేట్లీ your emotion అది నీ ఇంటెన్షన్ అనేది. ఇప్పుడు నువ్వు సినిమా అనేది జనాల కోసం తీస్తున్నావా, నా కోసం తీస్తున్నావా, కాంబినేషన్ కోసం తీస్తున్నావా? That's how I look at this thing. Obviously నా కోసం తీసే డైరెక్టర్ కూడా పనిచేయాలి.
అవును,
Have to balance all of them. But నాకు ఎప్పుడు all the time which worked out for me is కథలు చెప్పే డైరెక్టర్లతో ఉంటే, దాంట్లో మేము పార్ట్ ఉంటే, స్టార్డమ్ ఇవన్నీ that will come, it will come with this thing. I mean ఒక సినిమా బాగుంటే ఇంకా అది ఆటోమేటిక్లీ తీసుకు, అందుకే కదా నిలబడింది ఇన్ని రోజులు.
అంతే, ట్రూ, అదైతే ట్రూ.
సో ఆ ఇంటెన్షన్నే పట్టుకుంటా. ఇప్పుడు నువ్వు సినిమా కూడా నాతో చేయలే,
అవును
మనోడు ఎప్పుడు అమ్మ చెప్పింది అప్పుడు నేను తెలుసు.
అవును
ఓకే.
నేను కనపడిన ప్రతి ఒక్కడికి ఇతను మాత్రం అవుతాడు, ఇతను మాత్రం అవుతాడు అని చెప్పేవాడిని.
అవును, చాలా ప్రమోట్ చేసిండు యాక్చువల్లీ.
సేమ్ అలానే మన వేణు ఆల్మోస్ట్ 15 ఏళ్ళు ముందు నుంచి తెలుసు.
అవును, ఎక్కువ
యాక్టర్గా పాపం చాలా కష్టాలు పడి అన్నీ డైరెక్ట్ అన్నీ, ఇంకా పడని కష్టం అంటూ లేదు, అన్నీ చూస్తాడు. అంటే అప్పుడు but he evolved himself, he changed.
ఫైనల్ ఫ్రూట్ తీసుకున్నాను, jack fruit ఈసారి. Nice,
Same మనోడు అంతే. మనోడైతే డార్లింగ్ అసలు ఫస్ట్ నుంచి ఒక సింక్లో ఉన్నాడు తను.
everybody's darling.
ఇప్పుడు వాళ్ళు కూడా చాలా కష్టాలు పడి వచ్చారు.
ఆబ్వియస్లీ అది లేకుండా ఏది ఉండదు బాబు,
వేర్ సుధీరు, మనోడు, వీళ్ళ బ్యాచ్ ఉంది, చైతు, వీళ్ళందరూ.
ప్యాకేజ్ అది.
The journey is all of them, the intention was always right.
Yeah, true.
So I'm lucky to have directors. మీరు అలా ఆలోచించి నా దగ్గర రావడం నా అదృష్టం.